అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం ఇద్దరు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికై వచ్చేసామండి. అంతేకాదండి, ఈ అమ్మవారి దేవాలయంలో చండీ హోమం కూడా జరుగుతుందండి. అయితే ఈ అమ్మవార్లు ఎక్కడున్నారు, ఏ గ్రామం అని అనుకుంటున్నారా? మా ఊరి పక్కన ఉన్న అంకంపాలెం గ్రామంలో అండి వాకులమ్మ, చెల్లమ్మ ఇద్దరు అమ్మవార్లు కూడా వెలసి ఉన్నారండి. ఇక్కడ చండీ హోమం జరుగుతుంది ఈరోజు. నాకు కూడా అమ్మవారు ఆహ్వానం పంపించారండి, నేను కూడా వచ్చేసానండి. ఎప్పుడు నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకువస్తాను కదండి, అందుకే ఈ వీడియో. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మవార్లైతే కలకల్లాడుతూ చక్కగా కూర్చునున్నారు కదండి. నేను వెళ్ళేసరికి గణపతి పూజ అలాగే అమ్మవారి కలస ప్రతిష్టాపన కూడా జరిగిందండి. ఇప్పుడైతే బ్రాహ్మణోత్తములు బయట హోమానికి అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారండి. ఇంతకీ ఈ హోమాన్ని ఎవరు చేయించుకుంటున్నారో చెప్పలేదు కదండి. మన మురళీ మాస్టారు కుటుంబ సభ్యులతో చక్కగా ఈ చండీ హోమాన్ని అయితే చేయించుకున్నారండి. ఇప్పుడు ఈ చండీ హోమం చేయించుకోవడానికి కారణం ఏంటంటే, ఆ రోజు వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అండి. ప్రతి పుట్టినరోజుకి కూడా ఆయన విశేషమైన పూజ హోమం చేయించడం ఆయనకు అలవాటండి. ఆయన శివశివాని స్కూల్ నడిపించేటప్పుడు కూడా పిల్లల్ని పేరెంట్స్ని పిలిచి ఏదో పూజా కార్యక్రమం చేసి భోజనాలు పెట్టేవారండి. ప్రతి పుట్టినరోజుకి కూడా మురళీ మాస్టర్ అయితే ఇలా హోమాలు పూజలు చేయిస్తారండి. ఇప్పుడు తను ఎక్కడో ఉంటున్నా కూడా ఆయన తన గ్రామానికి వచ్చి తన కుటుంబంతో చక్కగా ఈరోజు చండీ హోమాన్ని అయితే జరిపించారండి. ఆయన చుట్టాలు బంధువులతో, ఓల్డ్ స్టూడెంట్స్, తన దగ్గర చదువుకున్న పిల్లల్ని, అలాగే పేరెంట్స్ని అందరినీ కూడా పిలిచారండి. ఆయన దగ్గర మా పిల్లలు కూడా చదువుకున్నారండి, నన్ను కూడా పిలిచారు. చక్కగా నేను కూడా వెళ్ళానండి. చండీ హోమం దుర్గగుడిలో చేస్తారు విజయవాడలో, చాలా జనం వస్తారు అని నేను విన్నానండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదండి, కానీ ఇక్కడ చండీ హోమాన్ని చూసే భాగ్యం అయితే నాకు ఆ దుర్గామాత అయితే అనుగ్రహించారనుకున్నానండి. ఇప్పుడైతే హోమం ప్రారంభమవుతుందండి, ఆచమనం చేస్తున్నారు. ఇప్పుడు బ్రాహ్మణోత్తములు హోమం అయితే చేస్తారండి. చక్కగా ఇటుకలు పేర్చి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టారండి.
చక్కగా వివరిస్తూ చేయించారండి పూజ.
ఆయుష్యాభి వృద్ధ్యర్థం జన్మ నక్షత్ర జన్మరాశి గోచార వశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు సిద్ధ్యర్థం మమ శరీరే వర్తమానే వర్తిష్యమాణ త్రిశక్తి స్వరూపిణి చండీ పరదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ వాకులమ్మ ఎల్లమ్మ దేవత సంపూర్ణ కరుణ కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం. అలపట్టుకో. అగ్నిర్వాయు సూర్యాత్మనే పైకి ఓం ప్రతిష్ఠ అగ్ని ప్రతిష్టాప్య అగ్నిందోదం పురోధాదేహ వ్యవాహ ఉపబ్రువే దేవాం మాసాదయాద్యః మనోద్యోతృషదామాద్యస్య బృహస్పతిర్నో యజ్ఞమవందానోదు అరిష్టవ యజ్ఞో
హోమాన్ని కూడా వెలిగించారండి.
ఓం ప్రళయ. అందులో ఆ నీళ్లు చూడు, అలా చూసి నమస్కారం చేయండి. దక్షిణహస్తేనారభ్య ఉత్తరాసనేన దద్యాదు ఉత్తరాసనేన దద్యాద్ త్రిభిస్త్రిభిః దీర్ఘదర్భై దక్షిణదిగ్భాగే ప్రాగ్రాన్వరస్తీర్య నిర్వాప్య ఆద్యస్థాల్య ఆద్యం నిర్వాప్య అగ్రేణం కృత్వా ఆద్య చండీపరా దేవతకు ప్రధాన యజ్ఞ ప్రక్షేపణ ముహూర్త శుభ ముహూర్తోస్తు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా హోమంలో వేయడానికి బ్రాహ్మణోత్తములు అయితే సిద్ధంగా ఉంచారండి. చెరకు, జామ పండ్లు, మారేడు పండ్లు, వెలగ పండ్లు, అలాగే దానిమ్మ పండ్లు, గుమ్మడి పండ్లు, ఇంకా పట్టు వస్త్రాలు, ఇవన్నీ కూడా హోమంలో వేయడానికి అన్నీ కూడా సిద్ధం చేశారండి. ఈ చండీ హోమంలో అయితే పదమూడు అధ్యాయాలను చెప్తూ వివరిస్తూ మంత్రోచ్చారణతో అందులో ఒక్కో అధ్యాయానికి ఒక్కొక్క రకమైన పదార్థాన్ని అందులో వేస్తూ బ్రాహ్మణోత్తములు అందరికీ చెప్తూ చేయించారండి. ఒక్కోసారి ఒక్కో మంత్రాన్ని చెప్తూ జపించమనేవారండి. ఓం మహాకాళ్యే నమః అని ఒకసారి, ఓం మహాలక్ష్మీ నమః అని ఒకసారి, ఓం నారాయణి నమో నమః అని ఒకసారి, ఇలా ప్రతి ఒక్కో అధ్యాయానికి ఒక్కో రకమైన మంత్రాన్ని చెప్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ధ్యానించుకోమని చెప్పారండి. మన శివయ్యకి మారేడు పత్రి అంటే చాలా ఇష్టం కదండి. అలాగే మన పార్వతీ అమ్మవారికి అయితే మారేడుకాయలైతే చాలా ప్రీతికరం అంటండి. అవి కూడా హోమంలో అయితే వేశారండి.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే
క్లీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వృషభానయ స్వాహ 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 మైనటువంటి రాక్షసుల్ని సంహారం చేసింది. ఆ చరిత్రని మనంతా కూడా ఇప్పుడు హోమం చేసుకుంటున్నాం. ముందుకు చేయాలని చెప్పి బాగా ఆలోచించి అమ్మవారిని ప్రార్థించారట. మన ఇంట్లో తండ్రి పడుకుంటున్నాడంటే మనం ఏం చేస్తాం? పిల్లలు తల్లి చేత లేపిస్తాం. ఇంతటితో అమ్మవారికి మొదటి అధ్యాయం పూర్తయిందండి. ఈ అధ్యాయంలో అమ్మవారు మధు కైటభుడు అనేటువంటి ఇద్దరు రాక్షసుల్ని సంహారం చేసింది. అందుకని అమ్మవారికి ప్రీతిగా ఈ అధ్యాయంలో వెలగపల్లుని నైవేద్యంగా సమర్పిస్తున్నా. అందరూ కూడా
జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీపరా దేవతకు, మహాకాళీ మాతాకు జయ జయ హే.
జగదంబే భక్తవత్సలే పరాత్పరే లోకజననీ అదే నాక్రం జగంఠేత శూలే మతారజత్ స్వాహ.
భక్తవత్సలే పరమపావని జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీపరా దేవతకు, మహాకాళీ మాతాకు జయ జయ హే.
జగదంబే
జై బోలో మాతా మహారాజ్ఞి నమః. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీపరా దేవతకు, సదాక్షే ధూమ్రాక్షే మాతాకు జయ జయ హే.
జగదంబే పరాత్పరే లోకజననీ కళ్యాణహేతవే
భక్తవత్సలే పరమపావని విశ్వపూజనే దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే.
హర దుర్గే హర దుర్గే హర హర
జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీపరా దేవతకు, మహా సరస్వతీ మాతాకు జయ జయ హే.
జయ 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 జగదంబే సతతం ప్రణదాస్మర
భక్తవత్సలే సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే శక్తియాయే
వాగ్భవవేదాధిష్టాత్రే మహాకాళీ దేవ్యై
నాగవల్లీలద్వయేతాం సంకులాక్షరపుష్పైరభ్యర్చితాం చతుర్ధాం ఇక్షుగంధసేతుకోపాండఖండమహాహుతోహోస్యామి. జయ బోలో మాతా మహారాజ్ఞికి, చండీపరా దేవతకు, మహాసరస్వతీ మాతాకు జయ జయ హే.
జయ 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 జగదంబే
భక్తవత్సలే పరమభావని జయ బోలో మాతా మహారాజ్ఞికి జయ పరాదేవతకు మహాసరస్వతి
దేవి మహాగ్రాణ రూపేణేకైర్బహుదాత్మూర్తి. ఓం క్లీం దేవ్యవాత స్వాహ.
జయ బోలో మాతా మహారాజ్ఞికి జయ పరాదేవతకు మహానారాయణీ మాతాకు
సుధా సంబోధితా పుష్పే దోపగంధాదివిస్తదా తదా చైత్రం దుర్గాస్యామయం ధర్మే గతం శుభాం స్వాహ. ద్రవ్యామవస్తీర్యా. ఇంతటితో అమ్మవారికి పన్నెండు అధ్యాయాలు పూర్తయిందండి. పన్నెండో అధ్యాయంలో దేవతలందరూ కూడా చండీ హోమాన్ని చేసుకుంటే ఏం ఫలితాలు కలుగుతాయో అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి అధ్యాయం ఫలశ్రుతి అంటారు. ఈ అధ్యాయంలో బాలాదేవికి ఫలాలంటే ఇష్టం. మారేడుకాయల్ని నైవేద్యంగా సమర్పిస్తున్నారు. అందరూ కూడా బాలాదేవి నమో
జయ బోలో మాతా మహారాజ్ఞికి జయ పరాదేవతకు బాలా త్రిపుర సుందరీ మాతాకు జయ జయ హే భక్తవత్సలే పరమభావనే కృష్ణభోజనే
జయ జయ జగదంబే పరాత్పరే లోకజననే కళ్యాణహేతవే నవ ప్రకృత్యై భద్రాయే నియతా ప్రణతాస్మరా
దుర్గే జయ సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సశక్తిగాయే
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయే
అనంతకోటి శక్తి సహితాలై.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణ్యై.
వాళ్ళ అబ్బాయి రామ్ పుట్టినరోజు సందర్భంగా ఈ చండీ హోమాన్ని అయితే చక్కగా చేయించుకున్నారండి. ఇలా మన ఇంట్లో కూడా పిల్లలది పుట్టినరోజు అయినప్పుడు ఇలా పూజా కార్యక్రమాలు చేసి మన చుట్టాలని బంధువుల్ని అందరినీ పిలుచుకుని భోజనాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. అంతే కదండి, మన సంస్కృతి సాంప్రదాయాలు మన పిల్లలకి చెప్పకుండానే తెలుస్తాయి కదండి. ఇప్పుడైతే హోమం పూర్తవుతుందండి. పట్టు వస్త్రాలు ఇంకా ఏవో అందులో కట్టారండి. అది అందరూ కూడా కుటుంబ సభ్యులంతా కూడా హోమంలో అయితే వేస్తున్నారండి. ఇక్కడ హోమం అయ్యాక లోపల అమ్మవారి కలశ ప్రతిష్టాపన చేశారు కదండి, అక్కడ కూడా వెళ్ళి అక్కడ ఆశీర్వచనం కూడా చేస్తారండి. మురళీ మాస్టర్ గారి అబ్బాయి పుట్టినరోజున ఇలా చండీ హోమం చేయించుకోవడమే కాదండి, ఆయన తల్లిదండ్రుల పేర్లతో వాకులమ్మ జల్లమ్మ అమ్మవార్ల ఫోటోలను కూడా ఆ గ్రామంలో పంచిపెట్టారండి. తర్వాత అందరికీ కూడా భోజనాల ఏర్పాట్లు చక్కగా చేశారండి.
స్వాహ. జయ బోలో మాతా మహారాజ్ జై.
చండీపరా దేవతకు, మహాకాళీ మాతాకు, మహాసరస్వతి మాతాకు జయ జయ హే.
జై. జై. జై.
హోమం అయితే పూర్తయిందండి. బ్రాహ్మణోత్తములు పదమూడు అధ్యాయాలు కూడా ఎంతో చక్కగా వివరిస్తూ హోమాన్ని చేయించారండి. ఇప్పుడైతే అందరం కూడా హోమం చుట్టూ తిరిగి బొట్టునైతే ధరించామండి. ఇప్పుడు అమ్మవారి కలశ ప్రతిష్టాపన చేసిన దగ్గర ఆశీర్వచనం కూడా చేస్తారండి.
జై బోలో మాతా మహారాజ్ఞికి, జగదమ్మ మాతాకు, జగదమ్మ మాతాకు.
పుష్పాలు తీసుకుని కళ్ళకద్దుకుని మండపం వేసి
లక్ష్మీ మహాసరస్వతి దేవతా సుప్రీత సుప్రసన్న భవంతు.
వరదా భవంతు.
దాసోయ మితి మాం నత్వా క్షమస్వ పరమేశ్వరి. అమ్మవారిని మేము మనసులో కోరిక ప్రకారంగా తెలుసుకుని ఈ చండీ హోమాన్ని చేసుకున్నాం కాబట్టి ఆ మాకు, మా కుటుంబానికి, మా గ్రామానికి అందరికీ కూడా సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడమని నమస్కారం చేసుకోండి. ప్రసాదం.
శాంతం శాంతకం శుచగో శ్యామాయతు ఏన దేవా పవిత్రేణ ఆత్మానం సహస్రధారేణ ఆవాన్య పునంతమా ప్రాజాపత్యం పవిత్రమో సుతోద్యామో హిరణ్మయం.
బ్రాహ్మణోత్తములు ఆశీర్వచనం చేశాక చక్కగా హారతిని కూడా ఇచ్చారండి. మురళీ మాస్టర్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసే శక్తిని ఆ అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటూ రామ్కి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టేయండి. మరి ఇక ఉంటానండి.